ఈరోజు పుష్య బహుళ అమావాస్యని పురస్కరించుకొని ఈ పర్వతిథి రోజున నరసింహస్వామి క్షేత్రంలో ఉండేటువంటి గుండంలో స్నానమాచరించడం ఇది పురా పూర్వం నుండి కూడా ఇక్కడ వస్తుంది. దానిలో భాగంగా ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి భక్తులందరూ కూడా చాలా వేల సంఖ్యలో మన పుల్లూరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయం ఆగ్నేయం వైపు కొలువుదీరినటువంటి ఆ యొక్క పవిత్రమైనటువంటి గుండంలో స్నానాన్ని ఆచరించారు. అలానే ఉదయం స్వామివారికి ఐదు గంటలకి అభిషేక కార్యక్రమం జరిగింది. మరియు స్వామివారికి సహస్ర పుష్పార్చన కార్యక్రమం పూర్తి చేసుకొని ఈ యొక్క జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా మన లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వచ్చి వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆ మాదిరిగానే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ క్షేత్రానికి ఈ రోజున భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. ఈ మూడు రోజులలో భాగంగా మొదటి రోజు మనకి అమావాస్యాన్ని పురస్కరించుకొని ఆ యొక్క స్నానాలు ఆచరించడం జరిగింది. రేపటి రోజున ఉదయం మా స్వామివారికి అభిషేక కార్యక్రమం, అర్చన, తర్వాత మళ్ళీ భక్తులందరూ కూడా వేల సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మధ్యాహ్నం పన్నెండున్నరకి మనకి షావా అనేటువంటి ఒక కార్యక్రమం, అంటే పూర్వం నుండి కూడా ఇక్కడ గోపాల కాలువలోని దానికి పేరు. మా ఉండేటువంటి అర్చకులు, భక్తులు, ఉండేటువంటి ఆలయ కమిటీ అందరూ కూడా గ్రామ ప్రజలు విశేషమైనటువంటి భక్తుల యొక్క మధ్యలో స్వామివారి యొక్క శావని అంటే ఉత్సవ విగ్రహాలని ఆ శావలో ఉంచుకొని ఈ ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణగా వెళ్ళి ఆ గుండంలో నుంచి రావడం అనేటువంటి ఒక ఆనవాయితీ. అది మనకి రేపు మధ్యాహ్నం రోజున జరుగుతుంది. ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటలకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణోత్సవం ముత్యాల తలంబ్రాలతో అత్యంత వైభవంగా నిర్వహించుకుంటాం. దానిలో భాగంగా ఈ యొక్క జాతర ఉత్సవాలకు సంబంధించినటువంటి ఈ సంవత్సరం నూతనంగా ఏర్పడినటువంటి కమిటీ యొక్క ఆధ్వర్యంలో స్వా ఉండేటువంటి భక్తులకు కావలసినటువంటి అన్ని సదుపాయాలు కూడా చక్కగా ఏర్పాటు చేశారు. పుల్లూరు గ్రామ ప్రజల యొక్క సహకారంతో మరియు ఉండేటువంటి కమిటీ యొక్క నిర్వహణలో, అలానే ఈ యొక్క ఆలయానికి ఉండేటువంటి వంశపారంపర్య అర్చకుల యొక్క ఆధీనంలో ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృపచేత జరుపుకుంటూ ఉన్నాం. ఈ స్వామి చాలా అత్యంత వైభవం కలిగినటువంటి మూర్తి. మనకి చెప్పుకున్నట్టుగా తమిళనాడులో ఒక క్షేత్రం ఉంది, మళ్ళీ తెలంగాణ ప్రాంతంలో ఈ యొక్క స్వామి పశ్చిమ ముఖంలో వెలసి మనకి స్పష్టంగా స్వామివారి యొక్క నాలుక, కండ్లు అని కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తాయి. దాని ముందు ఎప్పటికీ నీళ్లు ఉంటాయి. అది పూర్వం నుంచి కూడా ఒక విశేషం. ఎవరికి ఏ కోరిక కావాలంటే ఆ కోరిక తీర్చేటువంటి గొప్ప కల్పవృక్షము మన యొక్క ఈ యొక్క పుల్లూరు లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. కనుక భక్తులందరూ కూడా చక్కగా విచ్చేసి స్వామివారి యొక్క మాహాత్మ్యాన్ని తెలుసుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి మీరందరూ పాత్రలు కావలసిందిగా అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.